పోలీస్ శాంతి నేతృత్వంలో వైసీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. రాష్ట్రంలో కల్తీ మద్యంతో యువత ప్రాణం కోల్పోతుందని సందర్భంగా వారు ఆరోపించారు. అధికారంలోకి వస్తే నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరకి అందిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు అండ్ కూటమి నాయకులు ఇప్పుడు ప్రజలను వంచించి కల్తీ మద్యమాన్ని అంగట్లో పెట్టి అమ్ముతున్నారంటూ ఆరోపించారు. వెంటనే ప్రభుత్వం కల్తీ మద్యాన్ని తొలగించాలని, మంచి నాణ్యమైన మద్యాన్ని అందించాలని సందర్భంగా వారు డిమాండ్ చేశారు. వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నాయి. పోలీస్ శాంతి మీడియాతో మాట్లాడారు. ఆమె మాట్లాడుతూ చూద్దాం.
నా పేరు పులిశాంతి, కనిగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిని మరియు కనిగిరి మున్సిపల్ వైస్ చైర్మన్. ఈరోజు కనిగిరి నియోజకవర్గంలో మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు శివప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, దందాల నారాయణ గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు కల్తీ మద్యంపై ధర్నా చేశాము. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అతి కొద్ది సమయంలో 5,300 కోట్లు వాళ్ళు ఆదాయం పొందారు ప్రభుత్వము. ఈ డబ్బులు ఎక్కడికి పోయాయి? ఆయన సంపద సృష్టిస్తారంటే ఈ విధంగా సృష్టిస్తున్నారా? జనాల ప్రాణాలను వాళ్ళు తెగించి వాళ్ళు పెట్టి పణంగా పెట్టి వాళ్ళు ఇది చేస్తున్నారని మీ అందరికీ తెలుసు. ఈ మధ్య సీజ్ చేసిన ఈ మూడు చోట్ల 30 లక్షలు రోజుకి వాళ్ళు ఆదాయం పొందుతున్నారు. మరి ప్రభుత్వ ఖజానాకి వీళ్ళందరూ గండి కొడుతున్నారు. వాళ్ళు నాయకులకి, కార్యకర్తలకి ఈ విధంగా ఆదాయం చేకూరుస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ కల్తీ మద్యాన్ని తాగొద్దు. మా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీకు ఇంటి ముందుకు తీసుకొచ్చాడు. కానీ ఈ రోజు చూసినట్టయితే కూటమి ప్రభుత్వం సారా, నాటు సారా, కళ్ళు ఇవన్నీ కూడా ఇంటి వద్దకు హోమ్ డెలివరీ చేస్తున్నారు. అది కాక పల్లెటూర్లలో బెల్ట్ షాపులు ఎక్కడంటే అక్కడ పెడుతున్నారు. పర్మిట్ రూమ్లు అనేది కొత్తగా తీసుకొచ్చారు. ఆ పర్మిట్ రూమ్లు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అయిపోయింది కూటమి ప్రభుత్వం. కాబట్టి మేము ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కనిగిరి నియోజకవర్గ